హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ బ్లడ్ గ్రూప్ను బట్టి మీ వ్యక్తిత్వం, స్వభావం తెలుసుకోవచ్చు అనే విషయం మీకు తెలుసా? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, మీ రక్తం గ్రూప్ను బట్టి మీ పర్సనాలిటీని అంచనా వేయవచ్చు అనే విషయం చాలామందికి తెలియదు. అది 100% నిజం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు విషయం అర్థమవుతుంది. సాధారణంగా వ్యక్తుల వ్యక్తిత్వాలను బట్టి, వారి నడవడికను బట్టి వాళ్ళ వ్యక్తిత్వం చెబుతూ ఉంటారు చాలామంది. కొందరు జాతకాల ద్వారా, చేతి రేఖల ద్వారా, ఆస్ట్రాలజీ ద్వారా వ్యక్తిత్వాన్ని తెలుపుతూ ఉంటారు. అయితే బ్లడ్ గ్రూపుల ద్వారా కూడా వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చా అనే విషయం చాలామందికి తెలియదు. మరి మన రక్తం గ్రూపును బట్టి మన పర్సనాలిటీని అంచనా వేయవచ్చని నిపుణులు అంటున్నారు. ఇది 100% నిజం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. జపాన్లో సుమారు 60 సంవత్సరాల క్రితమే ఇలాంటి బ్లడ్ గ్రూపుల ఆధారంగా వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం స్టార్ట్ చేశారు. అక్కడ ఒక వ్యక్తిని ఉద్యోగంలో చేర్చుకోవాలంటే మొదట మీ బ్లడ్ గ్రూప్ ఏది అని అడుగుతారు. బ్లడ్ గ్రూప్ చెప్పగానే అతనిపై ఒక అంచనాకు వచ్చేస్తారు. ముందుగా ఏకి సంబంధించిన బ్లడ్ గ్రూప్స్ ఎలా ఉంటాయో, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటో తెలుసుకుందాం. A positive, A negative ఈ రక్త గ్రూప్ బ్లడ్లు వారు ఏ బ్లడ్ గ్రూప్ కిందకు వస్తారు. ఈ బ్లడ్ గ్రూప్ మనుషులు సున్నితమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరికి కలుపుగోలుదనం ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సహకరించే గుణం వీరికి ఉంటుంది. వీరు బాగా సెన్సిటివ్ వ్యక్తులు, బాగా తెలివైన వారు. ఇతర బ్లడ్ గ్రూప్ వ్యక్తులతో పోల్చుకుంటే వీరికి రోగనిరోధక శక్తి కూడా ఎక్కువే ఉంటుంది. వీళ్ళకి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువే. అయితే వీరు ఒత్తిడికి గురైనప్పుడు, ఆందోళన చెందే సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మాత్రం అంత త్వరగా తీసుకోలేరు. మొత్తానికి ఏ బ్లడ్ గ్రూప్ వారు మంచి వ్యక్తిత్వం కలిగి ఉండి అందరితో బాగా మెలిగే స్వభావం కలిగి ఉంటారు. ఇక బికి సంబంధించిన బ్లడ్ గ్రూప్ వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. B positive, B negative వీళ్ళిద్దరూ బికి సంబంధించిన బ్లడ్ గ్రూప్ కిందకి వస్తారు. వీరు తామే నాయకత్వ లక్షణాలున్న వ్యక్తులుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. వీళ్ళు ఒత్తిళ్లను, ఆందోళనను ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటారు. వీరికి రోగనిరోధక శక్తి కూడా అధికంగా ఉంటుంది. అయితే క్లిష్ట పరిస్థితుల్లో వీరు ఇతరులపై ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. ఇక ఏబీకి సంబంధించిన బ్లడ్ గ్రూప్స్ వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. AB positive, AB negative blood group ఉన్న వ్యక్తులు AB బ్లడ్ గ్రూప్ కిందకు వస్తారు. వీరు చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు. వీరు కాస్త ప్రత్యేకంగా కనిపించాలని పరితపిస్తూ ఉంటారు. వీరికి ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ మక్కువ ఉంటుంది. భక్తిభావం కలిగి ఉంటారు. వీరు చిన్న చిన్న సమస్యలకు అస్సలు కొంగిపోరు.
అలాగే వీరు నిరుత్సాహం కూడా చెందరు. వీరు ప్రపంచ జనాభాలో కేవలం 2 నుంచి 5% మాత్రమే ఉంటారు. ఏబీ బ్లడ్ గ్రూప్కి చెందిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహం చెందరు. ఇక ఓకి సంబంధించిన బ్లడ్ గ్రూప్స్ వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఓ పాజిటివ్ negative రక్త గ్రూప్ వారు ఓ బ్లడ్ గ్రూప్ కిందకు వస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి స్వతంత్రంగా ఆలోచించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో తప్పని పరిస్థితుల్లో ఇతరులపై ఆధారపడతారు. ఒత్తిళ్లను, ఆందోళనను తట్టుకునే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక ఎవరు ఎవరితో అనుకూలంగా ఉంటారు? అలాగే ఆయా బ్లడ్ గ్రూపులకు సంబంధించిన వారు మరో కొన్ని బ్లడ్ గ్రూపుల వారితో సన్నిహితంగా మెలుగుతారు. ఏ బ్లడ్ గ్రూప్ వారు ఏబి బ్లడ్ గ్రూప్ వారితో అనుకూలంగా ఉంటారు. బి బ్లడ్ గ్రూప్ వారు బి ab blood group వారితో అనుకూలంగా ఉంటారు. ఏబి బ్లడ్ గ్రూప్ వారు AB B A O blood group వారితో అనుకూలంగా ఉంటారు. ఓ బ్లడ్ గ్రూప్ వారు ఏబి బ్లడ్ గ్రూపుల వారితో ఎక్కువగా అనుకూలంగా ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి మరి మీ బ్లడ్ గ్రూప్ ఏదో దాన్ని బట్టి మీ మనస్తత్వాన్ని అంచనా వేయచ్చు అని నిపుణులు అంటున్నారు. Thank you for watching.